వెళ్తున్నాను, స్నానానికి వెళ్తున్నాను.
మన తండ్రి అయిన దేవుడి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీకు రావటానికి ప్రభువుని గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో మరి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah, hallelujah. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే రాయబడిన మాటల్లో నుండి దేవుడు మనతో మాట్లాడలాగిన మనందరం కూడా ప్రార్థన పూర్వకంగా నిలబడదాం, వాక్యాన్ని జ్ఞానిందాం. అయితే ఈ దినానికి మన యొక్క అంశం ఏమిటంటే నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మనము నేర్చుకున్నట్లయితే మూడవ వ్యక్తి నిత్యుడైన దేవుడు అంటే నిత్యుడైన దేవుడు. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండము 21వ అధ్యాయంలో 33వ వచనం పరిశుద్ధ గ్రంథాల ఈ విధంగా ఉంది. ఆది కాండము 21వ అధ్యాయము 33వ వచనం కనుక చూస్తే ఈ విధంగా ఉంది. అబ్రహాము బెర్షెబాలో ఒక పిచ్చుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరిట ప్రార్థన చేసెను. చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువ చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి, మాను బలపరిచి, మీరు ఆచితపరచమని ఈ రాత్రి ఈ చిన్న బలి చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఇది మనం అందరూ కూడా నేర్చుకోవాల్సిన వాక్య భాగాన్ని మన అనుదినము కూడా ఒక మాటను నేర్చుకుంటూ ఉన్నాం. ఈ దినాన్ని కూడా ఆ యొక్క మాటను తెలియపరచడానికి సిద్ధపరిచిన దేవాది దేవుడికి నేను నిండు మనసుతో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ఏంటి మన అంశం ఏమిటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మన దేవుడు ఎవరో అని మన మూడవదిగా చూస్తే నిత్యుడైన దేవుడు. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండము 21వ అధ్యాయము 33వ వచనం చూస్తే, అబ్రహాము బెర్షెబాలో ఒక పిచ్చుల వృక్షము నాటి అక్కడ నిత్య దేవుడని యెహోవా పేరిట ప్రార్థన చేసెను. పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. ఇక్కడ ఈ మాటను కొంచెం కొంచెం లోనకెళ్ళి లేదా కొంచెము ఆ యొక్క మాట గురించి తెలుసుకుంటే అర్థమేంటయ్యా నిత్యుడు దానికి శాశ్వతమైన దేవుడు, శాశ్వతమైన దేవుడు. హెబ్రూలో ఎల్ ఒలేహిం, ఎల్ ఒలేహిం అంటారు. ఎల్ ఒలేహిం, ఎల్ ఒలేహిం అనేది రెండు అర్థాలు, అంటే వేరొక పదం నుంచి వచ్చింది. అంటే దాగి ఉండే లేక రహస్యమైన. ఏంటండి? దాగి ఉండే లేదా రహస్యమైన. రెండవది కలకాలం ఉండే లేక శాశ్వతమైన. అర్థమైందండి? ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటేమో దాగి ఉండే లేక రహస్యమైనది. ముందుదేమో అక్కడ చూస్తే ఆ వేరొక అర్థం పదం నుంచి వచ్చింది కనుక, రెండవది కలకాలం ఉండే లేక శాశ్వతమైన. ఈ రెండు అర్థాలని మనం సూచిస్తూ ఉంది. అంటే శాశ్వతం ఉండే దేవుడు అబ్రహాం పేరు పెట్టాడు. శాశ్వతం, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, పుల్లిగా ఎప్పుడు కూడా ఉండే దేవుడు.
మరి ఈ యొక్క మాట ద్వారా మనం ఎంతో నేర్చుకోవచ్చని దేవుని యొక్క సేవకుడిగా తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ఇందులోనే మనకు కొన్ని మాటలు ఈ దినాన్ని నేర్పుతూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడాలి, మనల్ని దేవుడు బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అంతకంటే ముందుగా 90వ కీర్తనలో 2వ శరణము గనుక పరిశుద్ధ గ్రంథంలో చూస్తే విధంగా ఉంది. 90వ కీర్తన 2వ శరణం పరిశుద్ధ గ్రంథాల్లో ఈ రీతిగా రాయబడతామని చూడండి ఒకసారి. 90వ కీర్తన 2వ శరణము ఏముంది అంటే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నువ్వు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడువు. దైవజనుడైన మోసే గారు చేస్తున్న ప్రార్థనలో ఆయన 2వ శరణంలో మాట్లాడుతున్నాడు. ఏం తెలుసా? పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమునకు నువ్వు పంపింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. మరి ఈ మాట మన జ్ఞాపకం ఉందా? అందరూ అంటారు ఈరోజు కొండలను ఆరాధించేవారు, సూర్యుని ఆరాధించేవారు, ఇవన్నీ ఎక్కడొచ్చాయి? ఇవన్నీ కలక్కముందే. మనం ఆరాధిస్తున్న దేవుడు ఉన్నవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అటువంటి గొప్ప దేవుడు, గొప్ప దేవాది దేవుడు మనకుండగా ఈ లోకంలో నీవు నేను కూడా ఏ విషయంలో కూడా ఎప్పుడు కూడా భయపడకుండా ధైర్యంగా దేవుని కొరకు నడిచేవారిగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యము మనం తెలియపరుస్తూ ఉంది. అందుకే ద్వితీయోపదేశ కాండంలో 29వ అధ్యాయము 29వ వచనం ఏముంటదంటే, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును, అయితే మనము ఈ ధర్మశాస్త్రం వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడిన వాటిని ఎల్లప్పుడూ అనేవి మన సంగతి వారు ఎరుగునని చెప్పుదురు. ఎప్పుడు కూడా ఒక జ్ఞాపం చేసుకోవాలి. ఇప్పుడు దేవుడు ఎక్కడుంటాడయ్యా, ఎవరిని చూస్తాడయ్యా అంటే నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద కూడా ఆయన ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు. ఎవరు మంచి ఎవరు చెడ్డ, మంచోళ్ళని చూస్తున్నాడో చెడ్డోళ్ళని చూడడం అనేది కాదు. ఆయన ఎప్పుడు కూడా అందరినీ పరిశీలించి చూచే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. కనుక మనం ఏం చేయలేస్తే ఆయన యుగయుగములు కూడా ఉండే దేవుడు, ఎప్పుడు కూడా ఉండి మనల్ని నడిపిస్తున్న దేవుడని కూడా దేవుని సేవకు చెప్పవచ్చు. అందుకే అదే ఆ ద్వితీయోపదేశకాండంలో 32వ అధ్యాయం చూస్తే 39, 40 ఏమంటాడంటే, ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
మృతి నొందినవాడును బ్రతికించువాడును నేనే, గాయపరచువాడును స్వస్థపరచువాడును నేనే, నా చేతుల్లో నుండి విడిపించువాడెవడును లేడు. నేను తాళము తలతల్లాడు నా ఖడ్గం నూరి నా చేతినాయము పట్టుకునేడలా నా శత్రులకు ప్రతీకారం చేసేదను, నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలం చేతను, రక్తం చేత నా బాణమును తెలించనన్నాడు. చూడండి ఎంత అద్భుతం మాట అంటే ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వేరొక దేవుడు లేడు అంటే ఈ దేవుడు తప్ప మరొక దేవుడు లేడని అర్థం. ఇంకా మనం చూస్తుంటే మృతి నుంచి వాడును బ్రతికించి వాడును కూడా, చనిపోవడానికి బ్రతకడానికి కారణం నేనే. ఏదో డాక్టర్ గారు నా ప్రాణభిక్ష చేస్తాడండి, లేదా పలానా బాణం ప్రాణభిక్ష చేస్తాడంట, కాదో. ఎవరైసారు తెలుసా నీకో? దేవుడే. దేవుడు గనక నిన్ను గనక జ్ఞాపకం చేసుకోకపోతే మన జీవితాల్లో మట్టిలో కలిసి శూన్యమైపోవలసిన బ్రతుకు. అందుకంటాడు కదా, అక్కడ ఇంకో మాట ఉంది 33వ అధ్యాయంలో, అదే ద్వితీయోపదేశకాండము 33:27 చూస్తే, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా ఉండు బాహుబలులు నీ కింద నుండును, ఆ ఎదుటి నుండి శత్రువులను వెలగొట్టి నశింపజేయును. చూడండి, శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా ఉండు బావులు నీకు కింద నుండును అని ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింపజేయును. మరి దేవుని మాటలు వింటున్న మనము కూడా శాశ్వతమైన దేవుడు. ఏంటి దేవుడు అంటే శాశ్వతమైన దేవుడు. అటువంటి గొప్ప శాశ్వతమైన దేవుడు మనకున్నాడు, లేదా శాశ్వతమైన దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు అని ఖచ్చితంగా మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకు జ్ఞాపకం ఉంచుకోవాలి? ఎందుకు అని చేయాలంటే మన దేవుడు నిత్యుడైన దేవుడు, శాశ్వతమైన దేవుడు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి. అక్కడ రాయబడిన మాట చూస్తే అబ్రహం అంట బెర్షెబాలో ఒక పిచ్చుల వృక్షాన్ని నాటి శాశ్వత దేవుడిని యెహోవాకు పేరిట ప్రార్థన చేస్తాడు. ఆయన నిజమైన దేవుడు, శాశ్వత కాలం ఉండే దేవుడు కనుక ఆయనకి ఏం చేస్తాడు సార్? ఒక పిచ్చుల వృక్షం పాతి అక్కడ ప్రార్థన చేయటం మొదలు పెట్టాడు. ఈరోజు మన బ్రతుకుల్లో లేదా మన జీవితాల్లో మనం ఉండగలుగుతున్నామా?
శాశ్వతమైన దేవుణ్ణి ఆరాధించడానికి అటువంటి మనస్సు కలిగి ఉన్నామా? అందుకే ప్రకటన గ్రంథంలో ఏమంటాడంటే, ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలో, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనం ఏమంటాడయ్యా అని చూస్తే అక్కడ ఏమంటాడండి, నేనే మొదటి వాడును కడపటి వాడును, జీవించేవాడును, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను, మరియు మరణము యొక్క పాతాళ లోకంలో యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. చూడండి ఏమన్నాడు, ఇదిగో నేను యుగ యుగం నేను మొదటి వాడును కడపటి వాడును జీవించేవాడును మృతుడనైతేనే గాని ఇదిగో యుగ యుగములు సజీవుడై ఉన్నాను, మరియు మరణం యొక్క పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. దేవునికి స్తోత్రం. దేవుడికి తెలియంది కానీ, దేవుడు అనుమతి లేనిది కానీ ఈ లోకంలో కానీ ఏది కూడా జరగదని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తున్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఖచ్చితంగా దేవుని గురించి తెలుసుకోవాలి. ఏమన్నాడు? ఇదిగో నేనే దేవుడను, యుగ యుగములు కూడా మృతుడనైతిని కానీ సజీవుని, యుగ యుగములు సజీవుడిగా ఉన్నాను అన్నాడు. దేవునికి స్తోత్ర. మృత్యుంజయుడిగా. ఓ మరణమా నీ ముల్లెక్కడా, ఓ మరణమా నీ విషయం ఎక్కడా అని బహిరంగంగా సవాలు చేసిన వాడు నా దేవుడు అండి. మరి అంత గొప్ప దేవాది దేవుడు, అంత సృష్టికర్త అయిన దేవుడు మనకున్నాడండి. మరి అటువంటి గొప్ప దేవుడు అంటే మనం చూడగలిగితే ఎంత గొప్ప అనుభూతి వస్తుందండి. ఈ మాట ద్వారా ఎంత ఆదరణ వస్తూ ఉందండి. కనీసం మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో ఈ యొక్క మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, లేదా ఈ యొక్క మాట ద్వారా మనం నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ మాటను బట్టి ప్రభువుని స్తుతించవచ్చని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ఏంటండి, మరి ఎంత గొప్ప దేవుడు, ఎంత ఆరాధనీయమైన దేవుడు మరి మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామంటే, మరి అటువంటి గొప్ప దేవాది దేవుడిని మనం ఆరాధిస్తూ ముందుకు నడిపించమని అడిగితే దేవుడు ఖచ్చితంగా మనల్ని, మన కుటుంబాలని ఆయన ఎంతగానో ప్రేమించి దీవిస్తున్నాడు. కనుక ఈ రాత్రి అట్టి యొక్క కృపతో మనం నింపబడుతూ దేవుని నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా నీవు నేను కలిగి ఉండాలని దేవుని సేవకుడిగా నా మాటలు అందిస్తున్న మాటలు ముగిస్తున్నాను. మరి ఈ యొక్క చిన్ని మాటలను దేవుడు మన ఇంటికి దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకునైనా మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి ఇట్టి భాగ్యం మీరు అనుగ్రహించారు. దాన్ని బట్టి నీ నామానికి స్తోత్రము. ఈ మాటలు వినగలిగే భాగ్యం మీరు మాకు అనుగ్రహించారు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహాంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి బిడ్డకు మారు మనసు రక్షణ బొమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబుని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాయా. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నాను బాబు. ఈ రాత్రిగా సమయంలో చదువుకున్నప్పుడు అనేక ఉన్నారు. వర్జిలోను విశ్వాసంలోను ఎదురు దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహానికి సిద్ధపడలకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సమస్యలైన వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే నేను విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోడ్డు శ్వాస దాయించండి. ఎవరైతే విదేశంలో స్వదేశం వెళ్తున్నారో, స్వదేశం విదేశం వెళ్తున్నారు, వెళ్ళడానికి సిద్ధపడుతున్నారో వారికి మీరు క్షేమ దొరికెళ్ళండి. ఢిల్లీలో ప్రభా అనేక బిడ్డల ప్రభా మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు అనేక బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరంతో ప్రతి అవసరత యేసు నామములో మీరు తీర్చమని, మీరు బలపరచమని కూడా ప్రార్థిస్తున్నానయ్యా. విదేశాల్లో ప్రభా ఎంతో మంది వీసాలు లేక, పనులు లేక, అక్కములు లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ పనులు అనేక మంది ఉంటుండగా వారి అక్కలు కూడా మీరు తీర్చండి.
యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు. ఉడతల యొక్క వాక్యం చదివిస్తుండగా యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యతని గమనించండి. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రి సమయంలో ఎవరైతే నైనా నీ ప్రపంచ దేశంలో ప్రభా, నీ పోలికలో, నీ స్వరూపంలో చేయబడిన మేమందరము కూడా నైనా నిత్యుడవు దేవుడని మిమ్మల్ని ఆరాధిస్తూ, మిమ్మల్ని స్తుతిస్తూ, మిమ్మల్ని ఘనపరిచే భాగ్యము, కృప మీరు మాకును మాకు అందరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వింటున్న బిడ్డల్ని, పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని, ఈ రాత్రి ఎవరైతే వ్యాధులతో, రోగాలతో, ఏ యొక్క మరణ పడకలో పడి ఉండి ఈ లైవ్లో, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ యేసు నామంలో పరిపూర్ణమైన స్వస్థత, పరిపూర్ణ విడుదల చేయమని, మీరు బలపరచమని, మీరు ఆ సిద్ధపరచుకోమని కూడా నీ దీన సేవకుడిని నేను ప్రార్థించి ఆశీర్వదిస్తుండగా నీ దీవెన ఆశీర్వాదం నింపమని, మీరు సిద్ధపరచుకోమని, ఈ రాత్రి ఈ చిన్న పది పబ్బలు తెచ్చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము ఈ రాత్రి మాట్లాడే బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలకు పంపించండి. అదేవిధంగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని Jeeva Ratnam Israel ఉంటుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మార్చి నెల 13వ తారీఖున మరి పాస్టర్ బి జెర్మియా గారు, ఇమ్మానుయేల్ మినిస్ట్రీ హైదరాబాద్, మరి ఫ్యామిలీతో మా మధ్యకి రాబోతున్నారు. ప్రయాణం కొరకు ప్రార్థించండి. జరగబోతున్న కార్యక్రమం కొరకు మీరు ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. మరి దేవుడు మనందరినీ యెరూషలేము నుండి దీవించి ఆశీర్వదించాలని నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన విని కూడా దీవించి మిమ్మల్ని అందరిని దీవించును గాక. ఆమేన్. God bless you all.